జూబ్లీ హిల్స్ ఎన్నికల ముచ్చటనే ఇనబడుతుంది. ఏ నలుగురు ఐదుగురు మూసొని ముచ్చట పెట్టుకున్నానులా తెలంగాణలా. కానీ దానికి మించి ఇప్పుడు దేశమంతా గీ బీహార్ ఎన్నికలలో గెలిచిన గీమె గురించే చర్చించుకుంటుండ్రులా. అవును, నిండా 25 ఏళ్ళు లేనే లేవు. ఎన్నికల బరిలో నిలిచి గెలిచి సత్తా ఏందో చూపించింది. మళ్ళా చిన్న చిన్న లీడర్ మీద కాదుల్లా, ఈమె గెలిచింది చాలా పెద్ద leader RJD sir Vinod Mishra sir మీద గెలిచింది.
ఇక బీహార్ లా బీజేపీ రూవడి పెంచి ఎన్డీఏ అధికారులకు వచ్చిన ముచ్చట అందరికి ఎరకైందే కదా. ఇక పవర్లకు వచ్చిన ఎన్డీఏ గుంపు కంటే ఎక్కువ ఇప్పుడు గీమ ముచ్చటనే మాట్లాడుకుంటుర్రులా దేశమంతా. ఆ మరి తిప్పి తిప్పి కొడితే నిండా 25 ఏండ్లు లేవు. గంత చిన్న పిల్లకు టికెట్ ఎట్లిచ్చిర్రు? ఏ ఆమె ఎట్లా గెలుస్తుంది, ఇంకొకరికి ఇచ్చినా గెలిచేటోళ్ళుండే అనుకునేరట ముందుగాల. ఎవలెన్ని అనుకున్నా తగ్గేదేలే అనుకుంటా ప్రచారం చేసింది, గెలిచి చూపించింది. లెక్కకైతే ఈమె సింగరటనుల్లా, పాటలు మస్తు పాడుతుందట. ఇంతకు మునుపు ఓసారి అయోధ్య రామమందిరం ఓపెనింగ్ అప్పుడు పాట పాడింది ఈమెనేనట. గా పాటగిని మస్తు పాడింది అని ప్రధాని మోదీ సారు మెచ్చుకున్నాడట. ఇక ఈమె పేరు మైథిలి ఠాకూర్. ఇక జూలై 25 తారీఖు 2000 సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో ఉన్న మెనుపట్టిలో పుట్టింది. ఇక గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఇక చిన్న ఉన్నప్పటి సంది పాటలంటే మస్తు పాయిరమట ఆమెకు. అందుకే చదువుకుంటూనే పాటలు పాడుతుండేదట. ఇక దునియాలనే గింత చిన్న వయసులో ఎమ్మెల్యే అయింది కూడా గీమెనే. ఇక ఎవరు కాలే ఇప్పటిదాకా. ఇక గమ్మత్తైన ముచ్చట ఏంటిది అంటే ఆమె ఓడించింది కూడా చిన్న లీడర్నేం కాదుల్లా, మస్తు పేరున్న ఆర్జేడీ వినోద్ మిశ్రా మీద 11,000 ఓట్ల మెజారిటీ మీద గెలిచింది.